తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రచార కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నియమితులైన ఆత్మీయ సోదరులు బుర్రా రవితేజ గౌడ్ గారికి ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి లోకం తరఫున ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పోస్టులను బాధ్యతాయుతంగా నిర్వర్తించి ఇంకా భవిష్యత్తులో మంచి బాధ్యతలను కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకొని కాంగ్రెస్ పార్టీ పక్షాన, రాహుల్ గాంధీ గారి పక్షాన, రేవంత్ రెడ్డి గారి పక్షాన, గౌరవ మధు మధుయాస్కి గౌడ్ గారి పక్షాన వారు నిరంతరం కొట్లాడుతూ పార్టీని, వారి ప్రాంతమైన వేములవాడని ఒక ప్రతిష్టాత్మకంగా అంశంగా చిత్రీకరించే పని చేయాలని చెప్పి మా తరఫున వారిని కోరుకుంటూ ఇలాంటి పదవులు మరెన్నో పొంది ఈ సమాజ హితంలో వారు కీలక పాత్ర పోషించాలని.
సాధారణంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి పిల్లలంటే మళ్ళీ వాళ్ళ తల్లిదండ్రులను ఆదర్శంగా తీసుకొని ప్రభుత్వ ఉద్యోగాల వేటలో కానీ లేదా సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగస్తులుగా స్థిరపడడానికి కానీ మొగ్గు చూపుతారు. కానీ ఇక్కడ మనం సన్మానిస్తున్నటువంటి రవితేజ అన్న గారి యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ప్రభుత్వ ఉద్యోగాల వైపు స్థిరమైన శాలరీ, స్థిరమైనటువంటి వేతనం వైపు వెళ్లకుండా ప్రజా సంక్షేమం కొరకు రాజకీయమే తన వృత్తి అని ఎన్నుకొని రాజకీయాల వైపు అడుగులేస్తూ అటు జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ కానీ, కాకతీయ యూనివర్సిటీ కానీ, ఉస్మానియా యూనివర్సిటీలో కానీ విద్యార్థుల సమస్యల పట్ల, విద్యార్థుల పక్షాన విద్యార్థుల కొరకు కొట్లాడి అంచెలంచెలుగా ఎదిగి నేడు మధుయాస్కి ఆధ్వర్యంలో Telangana Pradesh Congress committee election campaigning campaigning కమిటీలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఎన్నికైనందుకు మా అందరికీ ఇక్కడ అన్ని అన్ని పార్టీల వారు ఉన్నారు, అన్ని సంఘాల వారు ఉన్నారు. ఎటువంటి సమ ఎటువంటి పార్టీలు సంఘాలు సంబంధం లేకుండా వారికి తగిన వారి యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం దొరికింది అనే సంతోషంతో వారిని సన్మానించుకోవడం మాకు అందరికి చాలా సంతోషంగా ఉంది. వారు ఇటువంటి శిఖరాలను అధిరోహిస్తూ ప్రజా సంక్షేమం వైపు కానీ మాలాంటి విద్యార్థుల యొక్క సమస్యలు పరిష్కరిస్తూ దేశ యొక్క అభివృద్ధిలో తన యొక్క కీలక పాత్ర పోషించాలని కోరుకుంటూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్.
నేను పుట్టిన గడ్డ సిరిసిల్ల అయితే ఎదిగిన గడ్డలు కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ రెండు ఉద్యమాల గడ్డ మీద విద్యార్థి నాయకుడిగా అంచెలంచెలుగా ఎదుగుతూ విద్యార్థుల సమస్యపై అలుపెరగని పోరాటాలు చేసి ఉన్నాను. నా పక్కనున్న నా మిత్రులందరూ ఉస్మానియా యూనివర్సిటీలో నేను చేసిన ప్రతి పోరాటంలో భాగస్వాములుగా ఉంటూ నాకు నైతికంగా మద్దతు తెలుపుతూ, భౌతికంగా మద్దతు తెలుపుతూ, నా వేసే ముందడుగులో ప్రతి ప్రతి క్షణంలో వాళ్ళు నాకు అండదండగా ఉంటూ నేను అంచెలంచెలుగా కాంగ్రెస్ పార్టీలో చేరి అంచెలంచెలుగా ఎదగడానికి వీళ్ళందరి పాత్ర ఎంతో ఉంది. ఇక్కడ ఉన్న నా సహోదరులతో పాటు చాలా మంది మిత్రులు అక్కడక్కడ ఇప్పుడు బయట ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి నేను ఎల్లప్పుడూ మీ మీ యొక్క పాత్ర నేను మర్చిపోను. సమయం వచ్చినప్పుడు తప్పకుండా మీకు మీకు ఇవ్వాల్సిన ప్రాధాన్యతను ఇస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మధుయాష్కీ గౌడ్ గారికి నేను ఎల్లవేళలా జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ, రాహుల్ గాంధీ గారు పేదల పక్షాన భారత్ జోడో యాత్ర మరియు భారత్ జోడో న్యాయయాత్ర రెండు యాత్రలు చేపట్టారు. ఒక ఒక యోధుడైనను గత కొన్ని సంవత్సరాల్లో ఎవరూ నడవనంత పాదయాత్ర చేసిన వ్యక్తి, ఎందుకంటే ఎప్పుడో యోగులు చేసిన పాదయాత్ర తర్వాత ఈ కాలంలో, ఈ ఆధునిక యుగంలో రాహుల్ గాంధీ గారు అంత పెద్ద పాదయాత్ర చేశారు. కాబట్టి అతను యోధుడు అని చెప్పి చెప్తా ఉన్నాను. పేదల పక్షాన ఎవరైతే అణగారిన వర్గాలు ఉన్నారో, ఎవరైతే అణచివేయబడ్డారో వాళ్ళ గురించి వాళ్ళ గొంతుగా నిలవబడబోతున్నాడు రాహుల్ గాంధీ గారు. కులగణన పేరు మీద బీసీలలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఆ కులాలలో ఎంతమంది జనాభా ఉన్నారు, జనాభా ప్రాతిపదికన జితని ఆబాది ఉత్నా హక్ ఉస్కో మిల్నా చాహియే అని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇలాంటి సోషల్ జస్టిస్ అవకాశం ఇచ్చే కాంగ్రెస్ పార్టీలో నేను పనిచేస్తూ జాతీయ సమైక్యతకు, సమగ్రతకు తోడ్పడుతూ జాతీయ ఐక్యతలో, జాతీయ అభివృద్ధిలో నేను బాగా పంచుకోవడానికి నేను కృషి చేస్తానని చెప్పి తెలియజేస్తూ నా నా గురించి వచ్చిన ఇక్కడ మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన మరియు మా పార్లమెంట్ అభ్యర్థి మంత్రి పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మరియు ఆది శ్రీనివాస్ గారి సహకారంతో నేను మన తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో బలంగా పనిచేస్తానని చెప్పి తెలియజేస్తాను.